అధ్యక్ష అన్ని విషయాలు ఈరోజు సాయంత్రం అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఫీ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు పోరని పేరు పెట్టి తర్వాత ఫీజు పోర్ నుంచి యువత పోర్ అని పేరు మార్చుకుంటాం కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష కూర్చోవాలి దైసేస్ కూర్చోండి లైసేజ్ కూర్చోండి లైసేజ్ కూర్చోవాలి अध्य <im> अध्यतिर మంత్రి గారు మాట్లాడలే అధ్యక్ష పెద్ద నాకు చెప్పారు అధ్యక్ష కోర్టుకి కోర్టులో జడ్జి గారు ఉన్నారు అధ్యక్ష ఒక నిందితుడిని తీసుకెళ్లారు ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందలవు అని ఏశాడు అధ్యక్ష మాకు నాన్న లేరు మాకు అన్యాయం జరిగిపోతుంది క్షమించండి అని జడ్జి గారిని అని జడ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకే పాప అనాథులు తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తల్లి తండ్రిని చంపింది ఈడే అందుకే తీసుకొచ్చి మేము ముందర నిలబెట్టాలి అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం వాళ్ళ వల్ల ఉద్యోగాలు పోయినా మా ఆడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం దానిపైన డిస్కస్ చేస్తాం అధ్యక్ష థ్యాంక్ యూ అమిత్ అమిత్